వంటగదిలో ఉండే వస్తువుల ఆధారంగా కష్ట సుఖాలు వస్తూ ఉంటాయి. అసలు వంటగదిలో ఏ వస్తువు ఎక్కడుండాలి, అలాగే ఉప్పు ఏ సమయంలో కొనాలి, ఉప్పు డబ్బా పక్కన ఏ వస్తువు పెట్టకూడదు, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా గృహాలలో వంటగదిని ఆనుకునే డైనింగ్ హాల్ ఉన్నప్పటికీ గృహంలో వంటగది స్థానం ఆ గృహంలోని సంపద, ఆరోగ్యాన్ని నిర్దేశిస్తుంది. భారతీయ సంప్రదాయ వాస్తు శాస్త్రంలో చెప్పబడిన విషయాలే నేడు ఆధునిక మనస్తత్వవేత్తలు వంటగది స్థానం మన మానసిక శ్రేయస్సు విషయంలో ముఖ్య పాత్రను పోషిస్తుందని ధృవీకరించడం కూడా జరిగింది. వాస్తు శాస్త్రంలో పేర్కొన్న విధంగా మీరు ఖచ్చితంగా అమలు చేయడం సాధ్యం కాకపోతే అనుసరించదగిన మార్గాలు కొన్నింటిని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. శాస్త్ర ప్రకారం మీ ఇల్లు ఏ దశలో ఉన్నా కూడా వంటగది మాత్రం ఎప్పుడూ కూడా ఆగ్నేయ దిశలోనే ఉండాలి. వంటగది లోపల మీరు ఆహారాన్ని ఉండే గట్టు తూర్పు వైపుగా ఉండాలి. ఆధునిక హంగుల్ని సమకూర్చుకున్న వంటగదిలో microwave oven, induction oven, gas burner ఇటువంటి పలు సదుపాయాలు కూడా ఉంటాయి. వంటగది గట్టుపై మీరు ఏ పద్ధతిని ఉపయోగించి వంట చేస్తారో దానికి అనుకూలమైన పరికరాలను అమర్చుకోవాలి. ఆహారాన్ని తయారు చేసే సమయంలో తయారు చేసేవారు తూర్పు ముఖంగా ఉంటే వారు తమ మనసుల్ని వంటలో సంపూర్ణంగా నిమగ్నం చేస్తారు. దీనివల్ల ఆహారంలో రుచి, శుచి, ఆరోగ్యం నిండుతాయని వాస్తుశాస్త్రం చెప్తోంది. వంటగది సరైన స్థానంలో ఉంటే వంట చేసే వ్యక్తికి సదుపాయంగా ఉండడమే కాక ఆహారం తినేవారికి కూడా మేలు చేస్తుందనే వాస్తవాన్ని వాస్తుశాస్త్రం కనుగొంది. అటువంటి స్వల్ప మార్పులు చేసుకోవడం వలన కలిగే ఫలితం మూలంగా మొత్తం కుటుంబ సభ్యులలో అనుకూల భావాలు నిండి ఉంటాయి. అంతేకాదు, కుటుంబ సభ్యులు వివిధ రకాల దుష్ప్రభావాల నుండి కూడా దూరంగా ఉంటారు. ఇటువంటి పరిస్థితులు నెలకొన్న కుటుంబంలోని సభ్యుల మధ్య ప్రేమ, మెరుగైన పరస్పర అవగాహన ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఇప్పుడు చెప్పిన విధంగా సరైన దిశలో వంటగదిని నిర్మించటం సాధ్యం కాకపోవచ్చు. ఇటువంటి సందర్భంలో వంటగది ఇంటి మధ్య భాగంలో లేదా ఉత్తర దిశ ముఖంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకుండా చూసుకోండి. అటువంటి దిశలో కట్టబడిన వంటగది మీ కుటుంబం యొక్క శ్రేయస్సుకి హానికరంగా పరిణమిస్తుంది. మీ ప్రస్తుత ఇంట్లో వంటగది ఇటువంటి ప్రదేశాలలో ఉన్నట్లయితే మీ కుటుంబానికి జరగబోయే హాని, అనారోగ్య ప్రభావాన్ని తగ్గించాలంటే మీరు వీలైనంత త్వరగా అవసరమైన మార్పుల్ని చేయండి. ఈ రోజుల్లో రిఫ్రిజిరేటర్ లేని వంటగదిని ఊహించలేము.
వాస్తు శాస్త్రం ప్రకారం రిఫ్రిజిరేటర్ను వంటగది పశ్చిమంలో పెట్టాలి. అంతేకాదు, ఆహారం సిద్ధం చేయడానికి రూపొందించబడిన వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రార్థనల కోసం ప్రాంతం కేటాయించడం, ఏ రూపంలో అయినా కూడా పూజ చేయటం కూడదు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే వంటగది పూజ గది పైన ఉండకూడదు. ఒకవేళ మీరు ఇప్పుడు చెప్పబడిన దానికి భిన్నంగా ఉన్న ఇంట్లో నివసిస్తూ ఉన్నట్లయితే మీ వంటగదిని వాస్తు ప్రకారం ఉండే విధంగా మార్పులు చేసుకోవాలి. ఇది మీ కుటుంబానికి సంతోషం, సంపదను చేకూర్చడమే కాక మీ కుటుంబ సభ్యుల ఆరోగ్య ప్రయోజనాల్ని కూడా కాపాడుతుంది. అలాగే వంటగదిలో ఉప్పు డబ్బా, పసుపు డబ్బాలు ఎప్పుడు కూడా పక్కపక్కన పెట్టకండి. ఇలా అయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఉప్పును సాయంత్రం ఆరు గంటల తర్వాత కొనవద్దు. అలాగే ఉప్పు ఎప్పుడైనా సరే కింద పడిపోతే దాన్ని తొక్కకండి. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఉప్పును శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో శుక్ర హోర ఉన్నప్పుడు కొంటే విశేషమైన ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ సమయంలో షాపులు తీసుండవు అని అనుకుంటే శుక్రవారం రోజే మీరు ఖర్చు పెట్టే మొదటి డబ్బులతో ముందుగా ఉప్పును కొనండి. అప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.